ఈరోజు ఇరవై తొమ్మిది ముప్పై ఇంటర్వీనింగ్ నైట్ పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాలకి ఒక హండ్రెడ్ డయల్ కాల్ రావడం జరిగింది ఉస్మానియా పోలీస్ స్టేషన్కి. అది ఏమనంటే, ఒక ఆ స్త్రీ ఫోన్ చేసేసి, నేను ఒక ప్రైవేట్ ట్రావెల్స్లో, హరికృష్ణ అనే ట్రావెల్స్లో నేను ఆ, నిర్మల్ నుంచి పామూరు వెళ్తున్నా, ఆ ట్రావెల్స్లో నాకు ఆ ట్రావెల్స్ సంబంధించిన ఒక డ్రైవరు ఆ, అత్యాచారం చేశాడని చెప్పేసి ఒక హండ్రెడ్ డయల్ కాల్ వచ్చిన వెంబటే మా పోలీస్ అప్రమత్తమై రోడ్డు పైన ఆ ట్రావెల్స్ వెహికల్ వెహికల్ గురించి ఆ, తనిఖీ చేస్తే చేస్తుండగా ట్వెల్వ్ ఆ ప్రాంతంలో ఒక పది నిమిషాల్లోనే ఒక వెహికల్ రావడం జరిగింది. వచ్చిన వెంబటే ఆ, ఆ, ఎవరైతే ఆ హండ్రెడ్ డయల్ కాల్ చేసిన ఆ, వివాహిత ఉందో ఆమెని విచారించగా, పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి విచారించగా ఆమె జరిగిన విషయం కూడా మొత్తం చెప్పడం జరిగింది. ఆ, తను నిర్మల్లో ఆరు గంటల ఇరవై నిమిషాలకి ఆ, బస్ ఎక్కింది. బస్ ఎక్కి పది గంటల ఆ, ముప్పై పదకొండు గంటల ప్రాంతంలో ఆ, మెదక్ జిల్లా మెదక్ జిల్లా చేగుంట అనే ఆ, ఊర్లో అక్కడ ఆ, నైట్ డిన్నర్ భోజనం చేయడం జరిగింది. అది చేసిన తర్వాత ఎవరైతే మెయిన్ డ్రైవర్ కృష్ణ అనే వ్యక్తి ఉన్నాడో ఆ డ్రైవింగ్ చేంజ్ చేయడం జరిగింది. అంటే కో డ్రైవర్ ఏవైతే సిద్ధయ్య అనే వ్యక్తి ఉన్నాడో ఆయన డ్రైవర్ డ్రైవింగ్ సీట్ పైన కూర్చొని ఈయన రెస్ట్ తీసుకోవడానికి క్యాబిన్లోకి రావడం జరిగింది. రా క్యాబిన్లోకి రా వస్తుండగానే ఈయన ఒక లేడీని ఆ, గమనించి, ఒంటరిగా ఉందని చెప్పేసి గమనించేసి ఆ, సీట్ నెంబర్ వన్లో ఆమెకు ఆ, బర్త్ బుక్ అయి ఉన్నది. దాని తర్వాత ఆమెతోటి మాటలు కలిపి పరిచయం చేసుకొని, ఆ, మీరు ఇద్దరు ఉన్నారు కదా అని చెప్పేసి, నాలుగు ఐదు సారీ ఐదు ఆరు బర్త్ నెంబర్కి మీరు షిఫ్ట్ కండి, మీకు కంఫర్ట్ ఉంటుందని చెప్పేసి అక్కడ షిఫ్ట్ అయిన తర్వాత ఆ, ఈ కృష్ణ అనే వ్యక్తి సెక్షువల్ అసాల్ట్, అక్కడ ఉన్న దుప్పటి నోరు పైన పెట్టేసి నన్ను సెక్షువల్గా అసాల్ట్ రేప్ చేసిండని చెప్పేసి ఆ, ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. దానిపైన మేము కేసు రిజిస్టర్ చేసినాము. ఇన్వెస్టిగేషన్ కూడా కొ- కొనసాగిస్తున్నాము. మెయిన్ అంటే ఎవరైతే మెయిన్ డ్రైవర్ అక్యూజ్డ్ ఉన్నాడో కృష్ణ అనే వ్యక్తి పరారులో ఉన్నాడు. హండ్రెడ్ డయల్ కాల్ చేసిన బట్టే ఈ ఈ వ్యక్తి ఆ, బస్ దిగేసి పారిపోయాడు. ఆ, డ్రైవింగ్ చేస్తున్న కో డ్రైవర్ సిద్ధయ్య మా అదుపులో ఉన్నాడు. అని విచారిస్తున్నాము. ఏం జరిగిన సంఘటనపై విచారిస్తున్నాము. ఫర్దర్ డీటెయిల్స్ కూడా మీకు అప్డేట్ చేస్తాం.
సార్, బస్సులో ప్రయాణంలో ప్రయాణికులు ఉన్నారు కదా! అదే ఇప్పుడు ఎంతమంది ప్రయాణికులు ఉన్నారు? వాళ్ళ నుంచి ఏమన్నా మీరు సమాచారం?
థర్టీ ప్లస్ మెంబర్స్ ప్రయాణికులు ఉన్నారు. అందరూ కూడా డీప్ స్లీప్లో ఉన్నారు. ఆ, అందరూ డీప్ స్లీప్లో ఉండడం గమనించేసి ఆ, ఈ యొక్క ఆ, ఆ, కార్యక్రమానికి నాకు
సార్ అక్కడ
కూడా అప్రమత్తమై ఏం జరిగిందని ఆ, చూడగా ఇట్లా జరిగిందని వాళ్ళకు వివరిస్తే పోలీసుకు ఫోన్ చేయండి అని చెప్పేసి వాళ్ళ వాళ్ళ సహాయంతో హండ్రెడ్కి ఫోన్ చేయడం జరిగింది.
సార్, ఇంకొకటి, ఇప్పుడు ఆమె అక్కడ నిర్మల్లో ఎక్కింది సార్? నిర్మల్లో పనిచేస్తుందా ఇక్కడ?
పని చేస్తుంది. నిర్మల్లో ఆమె లేబర్ వర్క్ చేస్తూ ఉంటుంది. ఆమె సొంత ఊరు పామూరు, ఆంధ్ర.